Sri Chaitanya Charitamritam Adi Lila పంచమ పరిచ్ఛేద్. క్రుద్ధ హోయా వంశీ భంగి చొలే రామదాస్ తత్కాలే আমার ভ্রাতার হইল সর্বনাশ। এই তো কহিল তার সেবক প্রভাব, আর এক কহি তার দয়ার స్వభావ్. నిత్యానంద ప్రభు ఎంత దయామయుడో అంత దండన కూడా ఇస్తూ ఉంటాడు. ఆ నిత్యానంద ప్రభు యొక్క మహాత్మ్యం అన్నమాట అటుంచి ఆయన యొక్క సేవకుడు మీనకేతన రామదాస్, ఆయన యొక్క ప్రభావాన్ని తెలుసుకోండి. ఒకసారి ఈ కవిరాజ గోస్వాముల వారి ఇంటికి ఆయన ఏం చేశారు, అక్కడ సభ ఒకటి జరిగిందన్నమాట. ఈ కవిరాజ గోస్వాముల వారికి ఒక సోదరుడు ఉన్నాడు. ఆయనకి మహాప్రభు అంటే ఇష్టంగా నిత్యానంద ప్రభు అంటే అంత గౌరవం ఉండేది కాదు. ఏదో మొత్తం మీద మాట ఏదో వచ్చింది, దాంతో ఆయనకి ఆ మీనకేత రామదాస్ కొంచెం కోపం వచ్చిందిట. దాంతో ఈ కోపంతో వెంటనే ఆయన యొక్క వంశీ ఒకటి ఉంటుంది, వీళ్ళతో కూడా గోపాలుడు కాబట్టి శక్తి మహాంత, అందులో ఒకళ్ళు మహాప్రభు శ్రీకృష్ణుడు కాబట్టి ఆ కృష్ణ పార్షదులందరూ కూడా మహాప్రభు అవతరించినప్పుడు ఆయన పార్షదులుగా ఉన్న నిత్యానంద ప్రభు యొక్క శాఖ కొంతమంది, మహాప్రభు యొక్క శాఖ కొంతమంది. అందులో మీనకేత రామదాస్ అనేటువంటి ఆయన నిత్యానంద ప్రభు యొక్క గణం అన్నమాట. ఆయన కూడా మురళి ఉంచుకున్నవారిట. అక్కడ కోపం వచ్చి ఆ మురళి వంశీని విరిచేశారట. విరిచేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఏమన్నారట, కోపం వెళ్ళిపోయారు అంతే. దాంతో ఆ కవిరాజ గోస్వామి వారి యొక్క సోదరుడికి సర్వనాశనం అయింది. ఇది నిత్యానంద ప్రభు యొక్క సేవకుడు లేదా ఆయన గుణములోని యొక్క సేవకుడు యొక్క ప్రభావం ఎంత ఉన్నట్లయితే మహా నిత్యానంద ప్రభు యొక్క స్వభావం ఎలా ఉంటుంది, ఆయన యొక్క మహత్యం ఎలా ఉంటుంది. ఇంకొకటిట, ఇది కోపం యొక్క స్వభావం చెప్పినప్పుడు ఆయన దయ యొక్క స్వభావం చెబుతున్నారు. భాయికి భత్సిను ముయిలుయాయి గుణ్ చేయి రాత్రే ప్రభు మోరే దిలాదరసాన్. ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను సోదరుడు పిలిచి, చూడు నీ యొక్క స్వభావం వలన ఆయన కోపం వచ్చి వెళ్ళిపోయారు, చాలా జాగ్రత్తగా ఉండకపోయినట్లయితే నీ సన్నాసనం అవుతుంది అని చెప్పి ఆయనని సావధానం చేశారట. అదే రోజు రాత్రి ఆ కవిరాజ గోస్వాముల వారి యొక్క స్వప్నములో మహాప్రభు దర్శనమిచ్చారు. నైహాటి నికటి ఝామటపూరు నామే గ్రామ్ తహా స్వప్నే దేఖా దిలా నిత్యానందరాం. ఇక్కడ ప్రభు అంటే చైతన్య మహాప్రభు, నిత్యానంద ప్రభు. దండవతు హుయా ఆమి పడిను పాయేతి నిజ పాద పద్మ ప్రభు దిలా మోరు మాథి.
నైహాటి అనే గ్రామం ఉంది, జామట్పూర్ అనేటువంటి ఒక గ్రామములో, అంటే స్వప్నములో ఆ ప్రదేశం వచ్చిందట. అక్కడ నిత్యానంద ప్రభువుని దర్శనం చేసుకున్నారు కవిరాజ గోస్వాముల వారు. వెంటనే ఆయన పాదములో పడి నమస్కారం చేసుకుంటే నిత్యానంద ప్రభు ఆయన యొక్క పాదపద్మాలని కవిరాజ గోస్వాముల వారి శిరస్సు మందు ఉంచి అనుగ్రహించారు. ఉఠో ఉఠో బోలి మోరే బోలే బారవార్, ఉఠి తార రూపు దేకి హోయిను చమత్కార్, శ్యామను చిక్కణ కాంతి ప్రకాండ శరీర్, సాక్షాత్ కందర్ప జోయిచే మహామల్లవీర్, సుబలిత హస్త పదో కమలలోచాన్, పట్ట వస్త్ర శిరే పట్ట వస్త్ర పరిధాన్, సువర్ణ కుండల కర్ణే స్వర్ణాంగద బాల, పాయతే నూపురు బాజే కంఠే పుష్పమాల. నిత్యానంద ప్రభు దర్శనం ఇచ్చారు. నమస్కారం చేసిన తర్వాత ఆయన లేనైనా లే అని చెప్పారు. లేదు చూసేటప్పటికీ అక్కడ మా నిత్యానంద ప్రభు ఎటువంటి దర్శనం ఇచ్చారంటే చక్కటి శ్యామల కాంతి. శ్యామలం అంటే నీలమేఘం, వర్షించే మేఘం ఏ విధంగా ఉంటుందో, వర్షించే మేఘం ఏ విధంగా ఉంటుందో, వాన వచ్చే మేఘం, అటువంటి చక్కటి నలుపు అంటే నలుపు కాదు, కారు నలుపు కాదు, అందులో ఒక అందమైన రూపం అన్నమాట. కాంతి ప్రకాండ శరీరము, ఆజానుల మీద పొడుగాటి శరీరము, చూడడానికి సాక్షాత్ మన్మధుడిలా ఉన్నాడు. మళ్ళీ అంత మన్మధుడిలా ఉన్నా కూడా మల్ల వీరుడు, మల్ల యోధలా ఉన్నాడు అనమాట. చక్కగా ఆయన యొక్క పాదములు హస్తములు సుబలితము, మంచి అందముగా సౌష్ఠవంగా ఉన్నాయి. ఆయన నేత్రములు పద్మనేత్రములు, చక్కటి పట్టుబట్ట కట్టుకున్నారు, తలకి కట్టుకున్నట్టు ఆయన పరిధానము, ఆయన మొలకు కూడా చక్కటి పట్టు వస్త్రం ఉంది. సువర్ణ కుండలు కర్ణే స్వర్ణాంగద బాల, చెవలకి చక్కటి బంగారు కుండలములు ఉన్నాయి, అంగదములు ఉన్నాయి, చక్కగా వలయములు కంకణములు ఉన్నాయి, కాళ్ళకి బంగారు నూపురములు చక్కగా మోగుతున్నాయిట, మెడలో పుష్పమాల ఉంది. చందను లేపిత అంగో తిలకో సుఠాన్ మత గజ జిని మదో మంథరో పయాన్ కోటి చంద్రజిని సుఖ ఉజ్వల వరాన్ దాడింబు బీజ సమదంతే తాంబూల చర్వాన్. సర్వ అంగముల యందు కూడా చందనము చక్కగా లేపించబడి ఉందిట. చక్కటి మంచి తిలకం ఒకటి ఉంది ఆయనకి, ద్వాదశంగు తిలకం ఉంది. మత్తగజము వలె చక్కగా మెల్లమెల్లగా నడుస్తున్నాడు, హూందాగా అన్నమాట. ఎటువంటి వంకర వంకర లేకుండా తన యొక్క ప్రభావముతోటి చక్కటి గున్నయ్యని ఏ విధంగా నడుస్తుందో ఆ విధంగా మంచి అందంగా నడుస్తున్నాడు ఆయన. ఎవరు? నిత్యానంద ప్రభు.
ఆయన యొక్క కాంతి ఉందిట, కోటి చంద్రుల యొక్క కాంతిని తిరస్కరించేటువంటి ప్రకాశించే చక్కటి కాంతి అన్నమాట. ఆయన స్వప్న వ్యక్తి కే కవిరాజు గోస్వామి తాంబూలం నవ్వుతున్నారు. ఆయన పలు వరుసలు అక్కడి దాడింబ గింజలు ఏ విధంగా ఉంటాయో మంచి అందముగా ఉన్నాయన్నమాట. దాడిమ్మ గింజలు ముత్యాలు చెప్పాలి కదా, దాడిమ్మ గింజలు చెప్పారట. ముత్యములు తెల్లగా ఉంటాయి, తాంబూలం నవ్వుతున్నారు కానీ దాడింబ గింజలేమో పైన ఎర్రగాను లోపల తెల్లగా ట్రాన్స్ఫర్ కనబడుతూ ఉంటాయన్నమాట. ఆ విధంగా పళ్ళ మీద చక్కటి ఆ తాంబూలం యొక్క రంగు ప్రకాశిస్తోంది. ప్రేమే మత్త అంగో డాహినే వామే దోలే కృష్ణ కృష్ణ బోలియా గంభీర బోల్ బోలే రాంగా జోష్టి హస్తే దోలే జేనో మత్త సింహ చారిపాసి వేడియాచే చరణేతే భృంగ్. ఆయన నడుస్తుంటే నలుపక్కలా కూడా ఆయన యొక్క సేవకులు అందరూ కూడా ఉన్నారుట. కృష్ణ ప్రేమతోటి మత్తిల్లి ఆయన అటు ఇటు ఊగుతూ తూతూ నడుస్తున్నారు. నోటమ్మట కృష్ణ కృష్ణ అనేటువంటి ఆ వర్ణములు, కృష్ణనామము గంభీరముగా ఆయన పలుకుతున్నారు. చేతిలో చక్కటి దండం ఒకటి ఉంది. రాంగా షష్ఠి హస్తే దోలే జేన మత్త సింహం. చేతిలో వెండిదో బంగారం మొత్తం మీద దండం ఒకటి ఉందన్నమాట. నిత్యానంద దండం ఉంటుంది. ఆయన కొంతమంది అంటారు దండం విరిచేశాడు, ఇది దండం ఉందన్నమాట ఆయన దగ్గర, చమత్కార దండం అనమాట. అందులో మాంత్రిక కనటువంటి దండం అన్నమాట. ఈయన కృష్ణ ప్రేమని ప్రసాదించేటువంటి దండం.
మ్యాజిషియన్స్ వీళ్ళు కర్ర ఉంటుంది, కర్రతో రకరకాల మ్యాజిక్ చూపిస్తారు.
ఆంగ అందమైనటువంటి మహత్యం కలిగినటువంటి దండం అన్నమాట అది. వెళుతున్నట్ట పారిషదో గణే దేఖి సబ గోపవేసి కృష్ణ కృష్ణ కొహే సబే సప్రేమ ఆవేసి సింగావాసి బాజాయి కిహు కిహు నాచెగాయ్ సేవకు జోగాయి తాంబూలు చామరుడులాయ్. రాజు లాంఛనంతో వెళుతున్నట్టుగా ఉన్నారన్నమాట ఆయన. చుట్టూరా ఉన్నటువంటి ఆ పారిషుద్ధ సేవకులు వాళ్ళు కృష్ణామని చెబుతున్నారట ప్రేమావేశముతోటి. అందరి దగ్గర అందరూ కూడా గోపవేషము. ఈ విధంగా అయితే కృష్ణ బలరాములు ఆ బృందావనములలో వాళ్ళు సంచరిస్తున్నప్పుడు కూడా గోపకులు ఏ విధంగా ఉండేవారో ఆ విధంగా ఈ సేవకులు కూడా గోపవేషాన్ని ధరించి వాళ్ళ దగ్గర కొమ్ము బోరాలు, మురళీలు అవన్నీ ఉన్నాయట. చక్కగా వాళ్ళు వాటిని వాయిస్తూ నాట్యం చేస్తున్నారు.
కొంతమంది సేవకులు నిత్యానంద ప్రభుకు తాంబూలాన్ని ఇస్తున్నారు. ఆయన చక్కగా తాంబూలాన్ని నవ్వులుతూ పెడుతున్నాడు. కొంతమంది చామరాలు వీస్తున్నారు నిత్యానంద ప్రభుకి. నిత్యానంద స్వరూపేరు దేఖియా వైభవ్ కివా రూపు గుణ లీలా అలౌకిక సాబ్. ఆయన యొక్క రూపము అలౌకికము. నిత్యానందములు బలరాముడు, బలరాముడు అయితే తెల్లగా ఉండాలి. నిత్యానంద ప్రభు మహాప్రభు ఇద్దరు కూడా అవతరించారు కాబట్టి ఆయన యొక్క శరీరము బంగారు రంగులో ఉండాలి. కానీ బంగారు రంగు లేదు, ఇటు తెలుపు రంగు లేదు. ఏముందిట? నీలమేఘ శ్యామ రూపంలో ఉన్నాడు ఆయన. కాబట్టి అది అలౌకిక రూపము. ఆయన యొక్క రూపములు కానీ గుణము కానీ లీలలు కానీ అలౌకికమే. ఆనందే విహ్వలో ఆమి కిచు నాహి జాని తబే హాసి ప్రభు మోరే కొహిలేను వాణి. అది మహా చమత్కారంగా అనిపించింది కవిరాజు గోస్వాముల వారికి. అప్పుడు ఆనందముతో విఫలుడైపోయాడు, ఏమి తెలియటం లేదు. కింద ఉన్నాడు కదా పడుకుని నమస్కారం చేసి కూర్చున్నాడు. పైనటువంటి చక్క దృశ్యం కనబడింది, ఏం దిక్కుతోదలేదు ఆయనకి. ఆ ప్రేమలో విఫలుడై ఉన్నాడు అనమాట. అప్పుడు నిత్యానందపు నవ్వుతూ ఈ విధంగా పలికారట. ఆరే ఆరే కృష్ణదాస్ నా కొరహ భాయ్ బృందావనే జాహో తాహా సర్వలభాయ్. ఒకే ఒక్క సూచన, ఏదో పేజీలు పేజీలు వాళ్ళు చెప్పరట. గురువు కానీ భగవంతుడు కానీ దైవాన్ని అంటే కొంచెం ఉంటుంది సంక్షిప్తముగా, సూత్రగారంలో ఉంటుంది అంతే. అది తెలుసుకుంటే సాకుంది బండి, లేకపోతే పెద్దమ్మలే మనలా ఉండిపోతాం. లేనైనా లేను భయపడకు, బృందావనం అన్ని కార్యములు సిద్ధిస్తాయని చెప్పారట. అంతే, భయపడకు, బృందావనం వెళ్ళు, అన్ని కార్యములు నెరవేరుతాయని చెప్పి అన్ని సిద్ధవుతాయి. ఈ మూడే మూడు మాటలు. ఏతో బోలి ప్రేరిలా మోరి హాతసానుదియా అంతర్ధాన కొయిలో ప్రభు నిజ గణలొయ్యా. ఈ విధముగా నన్ను నాకు ఆదేశాన్ని ఇచ్చి భయాన్ని పోగొట్టి సగణముతో అంతర్ధానం, ఎవరు లేరుట, అందరూ కూడా అంతర్ధానం అయిపోయారు. మూర్ఛిత హొయ్యాముయి పడిను భూమితే స్వప్న భంగ హొయిలో దేకి హొయ్యాచే ప్రభాతే. ఆ స్వప్నంలోనే మూర్ఛితైపోయాడు ఆయన, స్వప్నంలోనే మూర్ఛితైపోయాడు. చూసేటప్పటికే ప్రభాతం, ఇప్పుడు సమయం అయిపోయింది. ఆయన లేచారట. ప్రభు యొక్క ఆజ్ఞని ఆయన తలుసుకున్నాడు. కీ దేఖును కీ సునిను కురియే విచార్ ప్రభు ఆజ్ఞ హొయిలో బృందావన జాయివార్ সেই ক্ষণে বৃন্দাবনে করিনু গমন ప్రభుর కృపాతే సుఖే ఆయిను బృందావన్. వేసిన వెంటనే ఆయన ఒక్కసారి తెలుసుకున్నట్ట. కళ వస్తూ ఉంటుంది పోతూ ఉంటుంది అనుకున్నాం, మన కళలో ఏం జ్ఞాపకం ఉండవు, పిచ్చి కళ్ళ జ్ఞాపకం ఉంటాయి.
కానీ ఆయన కల జ్ఞాపకం ఉంది, కలుసుకున్నాడు. నిత్యానంద ప్రభు యొక్క ఆజ్ఞని ఒక్కసారి ఆయన నెమరు వేసుకుని ప్రభు యొక్క ఆజ్ఞని శిరసావహించి బృందావనం వెళ్ళిపోయాట. చెయ్యకొని బృందావనం కూడినోకమును వెంటనే ఇంకా చేద్దాంలే చెప్పాడుగా చూద్దాం. వెంటనే ఆ స్వప్నాన్ని ఆయన కార్యకరణం చేసి బృందావనం వెళ్ళిపోయేట. ఈ విధముగా కవిరాజ గోస్వాముల వారు బృందావనము చేరుకున్నారు. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యేవ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.